హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి డిఎస్సికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అనేది వచ్చింది. మరి ఆ అప్డేట్ గురించి మనం డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మన ఛానలే డిఎస్సికి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసేటువంటి ఒక చిన్న సపోర్ట్, చిన్న హెల్ప్, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. మరి గవర్నమెంట్ నుంచి ఒక MESSAGE, అంటే మీ మొబైల్ నెంబర్లకి టెక్స్ట్ MESSAGE రూపంలో ఒక MESSAGE అనేది వస్తుంది. మరి ఎవరికి వస్తుంది, మరి ఏంటి అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, టీజీటీ పీజీటీ ప్రిన్సిపాల్లకు ఎవరైతే అప్లై చేసింటారో, టీజీటీ పీజీటీ ప్రిన్సిపాల్లకు ఎవరైతే అప్లై చేసింటారో వారికి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది ఉంటుంది. ఫస్ట్ ఎవరైతే హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకుంటారో వారు మళ్ళీ ఒక్కసారి మాత్రము ఎగ్జామినేషన్ సెంటర్ పరంగా కానివ్వండి, టైమింగ్స్ పరంగా కానివ్వండి, మళ్ళీ ఒక్కసారి చెక్ చేసుకోండి. అఫీషియల్ సైట్లోకి వెళ్ళి హాల్ టికెట్ పరంగా మీరు డౌన్లోడ్ చేసుకోకపోయినా ఆల్రెడీ మీరు హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకొని ఉంటారు. ఎందుకంటే టీజీటీ పీజీటీ ఎగ్జామ్స్ అయిపోయాయి, స్కూల్ అసిస్టెంట్ ఎగ్జామ్స్ కూడా జరుగుతున్నాయి కాబట్టి మీరు హాల్ టికెట్స్ ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకొని ఉంటారు. మళ్ళీ ఒక్కసారి అఫీషియల్ సైట్లోకి వెళ్ళి హాల్ టికెట్స్లో ఎగ్జామినేషన్ సెంటర్ టైమింగ్స్ పరంగా చెక్ చేసుకోండి చాలు. ఏమైనా చేంజెస్ ఉంటే డౌన్లోడ్ చేసుకోండి, చేంజెస్ ఏం లేకపోతే నో ప్రాబ్లం అనమాట. ఇక్కడ క్లియర్గా ఇచ్చాడు. సో అందరికీ మీరు ఏదైతే అప్లై చేసేటప్పుడు మొబైల్ నెంబర్ ఏదైతే ఇచ్చింటారో ఆ మొబైల్ నెంబర్కి ఈ విధంగా టెక్స్ట్ MESSAGE వస్తుందన్నమాట. మాకైతే 4:55 PM ఈరోజు 5 o'clockకి ఒక టెక్స్ట్ MESSAGE రూపం ఈ విధంగా వచ్చింది. సో మీకు టైమింగ్ కూడా చేంజ్ అయింది. మనం ఫస్ట్ ఇక్కడ ఇచ్చినటువంటి టైమింగ్కి ఇక్కడ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటే ఆ టైమింగ్ కూడా కొంచెం చేంజ్ అయింది. ఒక్కసారి టైమింగ్స్ పరంగా కావచ్చు లేదా సెంటర్ పరంగా కావచ్చు, మీరు చెక్ చేసుకుంటే బెటర్ అనమాట. Dear candidate, please download your APDSC 2025 English proficiency test exam hall ticket from అని ఈ విధంగా ఒక MESSAGE అయితే మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కి ఒక టెక్స్ట్ MESSAGE రూపంలో ఇలా MESSAGE రావడం అయితే జరుగుతుంది. ఒక్కసారి చెక్ చేసుకుంటే బెటర్ అనమాట. ఎందుకంటే టైమింగ్స్ పరంగా ఒక హాఫ్ అన్ అవర్, అంతకుముందు 2 అవర్స్ పరంగా టైమింగ్ ఇచ్చాడు, ఇప్పుడైతే 1.5 అవరే కాబట్టి ఇది ఆ టైమింగ్స్ ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి. ఇది ఒక కీలక అప్డేట్గా ఎవరైతే టీజీటీ పీజీటీ ప్రిన్సిపాల్ పరంగా ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్లు ఎవరైతే రాస్తూ ఉన్నారో వారికి ఇది ఒక కీలక అప్డేట్. ఒక్కసారి మీ టైమింగ్స్ హాల్ టికెట్స్ మళ్ళీ ఒక్కసారి అఫీషియల్ సైట్లోకి వెళ్ళి ఒక్కసారి మీరు చెక్ చేసుకోగలరని ఇది ఒక అప్డేట్గా మీరు పరిగణించగలరు. ఓకే ఫ్రెండ్స్, మరి thank you.